ఓం శ్రీమాత్రే నమ నమస్తే అండి ఛానల్లోకి స్వాగతం ఈ నెల మే ఇరవై మూడవ తేదీ గురువారం నాడు వైశాఖ పౌర్ణమి అయితే ఈ పౌర్ణమి లోపు మీనరాశి వారికి యమగండం పొంచి ఉంది అలాగే మీ జీవితంలో నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి మీ తలరాత మారబోతోంది మీనరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని మీరు ఖచ్చితంగా పూర్తిగా చూడండి మరి మీనరాశి వారికి ఎటువంటి యమగండం పొంచి ఉంది ఏ విషయంలో అదృష్టం కలిసి వస్తుంది అలాగే వీరి జీవితంలో జరగబోయే నాలుగు అతిపెద్ద సంఘటనలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందు మీరు ఇంకా మన ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెలైకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది మీనరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉందని చెప్పవచ్చు ఈ సమయంలో మీనరాశి వారి జీవితంలో అనేక అద్భుతాలు జరగబోతున్నాయి మీరు ఎన్నడూ చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు ప్రతి రంగంలోనూ మీనరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది మీరు ఎప్పటి నుండో వాయిదా వేస్తున్న పనులు పూర్తవుతాయి అంతేకాకుండా ఈ రాశి వారికి సూర్యగ్రహ ప్రభావం ద్వారా ఒక సహజమైన శక్తి ఏర్పడుతుంది దీని ద్వారా మీరు ఎంతో ప్రకాశవంతంగా మారుతారు ఈ సమయంలో మీనరాశి వారి యొక్క వాక్చాతుర్యం అనేది మరింత మెరుగుపడుతుంది మీరు ఎదుటి వారితో మాట్లాడే విధానం అనేది ఎదుటి వారిని ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటుంది ఎదుటి వ్యక్తులను ఆకర్షించే విధంగా ఉండే మీ వాక్చాతుర్యం మీ చుట్టూ ఉండే వ్యక్తులను మీ వైపు ఆకర్షించేలా చేస్తుంది తద్వారా మీకు మరిన్ని పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి ఏది ఏమైనా రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు పౌర్ణమిలోపు వారి జీవితం ఎన్నడూ మర్చిపోని విధంగా మారుతుంది ఆర్థిక విషయాల్లో దూకుడు ప్రదర్శిస్తారు ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు అత్యధిక ఆవేశంతో కొన్ని ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి ఆర్థిక విషయాలు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం దీని ద్వారా మీకు ఆర్థిక పరమైన ప్రయోజనాలను పొందుతారు ఈ సమయంలో మీ యొక్క వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరమైన ఎదుగుదలని చూస్తారు మీనరాశి వారు దూర ప్రయాణాలను చేస్తారు దూర ప్రయాణాలు లాభిస్తాయి మీనరాశిలో జన్మించిన వారికి ఆర్థిక క్రమశిక్షణ సమయ పాలన అధికంగా ఉంటుంది ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు వీరిని భయపెట్టి పనులు చేయించుకోవడం చాలా కష్టం మీనరాశి వారు అంటే కఠిన స్వభావులు అని సమాజంలో వీరి పట్ల ఒక భేదాభిప్రాయం ఉంటుంది దీని ద్వారా ప్రతి ఒక్కరూ వీరిని చూసి వీరు చాలా కఠినాత్మలు అనే అభిప్రాయానికి వస్తారు తద్వారా వీరు కొన్ని సందర్భాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు అంతేకాకుండా ఈ రాశి వారితో ఎలా అయినా పనులు చేయించుకోవడానికి ఇతరులు ఎక్కువగా శ్రమిస్తారు మీన రాశి వారు ఇతరులకు మంచి చేసినప్పటికీ దానిని సమాజం గుర్తించదు ఎన్ని మంచి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ వీరికి సమాజంలో గుర్తింపు అనేది ఉండదు మీన రాశి వారు తాము నమ్మిన సిద్ధాంతాలను ఎప్పటికీ ఎవరు నమ్మినా నమ్మకపోయినా వారి ప్రకారం నడుచుకుంటూ ఉంటారు ఈ సమయంలో ఈ రాశి వారు అంచనాలు తొంభై శాతం నిజమవుతాయి స్నేహితులు కుటుంబం బంధుమిత్రులు అందరితోనూ ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు అయితే ఈ రాశి వారి జీవితంలో వారి స్నేహితులు అనేక సందర్భాలలో వీరికి తోడుగా నిలుస్తారు స్నేహితుల ద్వారా పొందే సహాయం వీరి జీవితంలో ఎప్పటికీ మర్చిపోనిదిగా ఉంటుంది మీనరాశిలో జన్మించిన పురుషులు స్త్రీల ద్వారా ఎక్కువగా మోసపోతారు మీనరాశి వారు రాజకీయాల్లో బాగా రాణిస్తారు రాజకీయ రంగంలో ఉన్న మీనరాశి వారికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా ముందుకు సాగుతుంది ప్రజల్లో మీ పట్ల నమ్మకం ఏర్పడుతుంది ఈ నాయకుడు మన కోసం శ్రమిస్తాడు అనే భావన ప్రజల్లో కలుగుతుంది విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి ఎంతో కాలంగా పై చదువుల కోసం విదేశాలకు వెళ్లాలి అనుకునే మీనరాశి వారి కళ నెరవేరే సమయం ఇదే ఈ సమయంలో మీ విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడమే కాకుండా మీ కళలు నెరవేర్చుకునే అవకాశం కూడా మీకు లభిస్తుంది మీనరాశి వారు ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా నిరంతరం శ్రమిస్తూ ఉంటారు మీనరాశి వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసేంత వరకు కూడా పట్టిన పట్టు వీడకుండా కష్టపడతారు మీనరాశి వారు కొద్ది కాలం పరిచయంతోనే ఏర్పడిన స్నేహితులను చాలా గుడ్డిగా నమ్ముతారు ఈ విధంగా ఎదుటి వ్యక్తులను గుడ్డిగా నమ్మడం ద్వారా వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటారు తాము నమ్మిన వ్యక్తులే తమను మోసం చేసేసరికి మీనరాశి వారికి ఎంతో మానసిక ఆందోళన పెరుగుతుంది నమ్మిన వ్యక్తులు మోసం చేయడం అనేది మీనరాశి వారికి ఎక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది అందువల్ల మీనరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తులకు తమ విషయాలు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వారు ఎంతవరకు మీకు సన్నిహితులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీ విషయాలను షేర్ చేసుకోవడం మంచిది అదేవిధంగా స్త్రీల విషయాల్లో ముఖ్యంగా మీనరాశి వారికి వారు చెప్పిందే నిజం స్త్రీల విషయంలో స్త్రీలు చెప్పిందే నిజం అనే భావన కలిగి ఉంటారు అందువల్ల స్త్రీల పట్ల తమ వైఖరి మార్చుకోలేక ఎక్కువ సందర్భాల్లో మోసపోతారు మీనరాశి వారు కెరీర్ పరంగా మధ్యమ ఫలితాలని పొందబోతున్నారు ఈ సమయంలో పనిలో ఒత్తిడి పెరుగుతుంది మీ పై అధికారులకు మీకు పని విషయంలో మనస్పర్ధలు కారణంగా వాగ్వాదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీ పై అధికారులతో మీరు మాట్లాడే మాట తీరు సరిగ్గా లేకపోవడం ద్వారా ఎక్కువ ఇబ్బందులను ఎదుర్కొంటారు అందువల్ల ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడడం మంచిది అంతేకాకుండా మీ వాక్ చాతుర్యాన్ని ప్రదర్శించడం చాలా అవసరం ఇతరులను నొప్పించే విషయాన్ని కూడా బాధ లేకుండా వాక్చాతుర్యాన్ని ప్రదర్శించి చెప్పడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు మీనరాశి వారు ఈ సమయంలో నూతన వాహనాలని కొనుగోలు చేస్తారు ధన కనక వస్తు వాహనాలని కొనుగోలు చేయడంతో పాటు మీ స్థిర చరాస్తులను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు మీనరాశి వారు ఈ సమయంలో భాగస్వాములతో మరింత సన్నిహితంగా ఉండడం ద్వారా మీకు మీ భాగస్వాములకు మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు అన్ని తొలగిపోయి మీ సంసార జీవితం చాలా సంతోషంగా సాగుతుంది ఎంతో కాలంగా కోర్టు తగాదాల్లో ఇరుక్కున్న పూర్వీకుల ఆస్తులు మీవవుతాయి మీ ప్రమేయం లేకుండానే కోర్టు తగాదాలన్నీ తీరిపోయి కోర్టులో మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది పెట్టుబడిదారులకు లాభాల వర్షం కురుస్తుంది మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి చోట మీకు లాభాలు వస్తాయి గోరంత పెట్టుబడి పెట్టడం ద్వారా కొండంత ఫలితాన్ని పొందుతారు పెట్టుబడి తక్కువ లాభం ఎక్కువ అవుతుంది అనుకూలమైన గ్రహస్థితి వల్ల మీనరాశి వారికి విద్యాపరంగా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంది కాంపిటేటివ్ రంగంలో ఉన్న మీన రాశి వారికి ఈ సమయంలో మీ యొక్క కళలు నెరవేర్చుకునే అవకాశాలు లభిస్తాయి సూర్యుని అనుగ్రహం ద్వారా మీనరాశి వారికి వ్యాపార పరంగా కూడా మంచి రోజులు రానున్నాయి అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంది భాగస్వామ్య వ్యాపారం చేసి మీన రాశి వారు ఈ సమయంలో ఎన్నో లాభాలను గడిస్తారు నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి కూడా గ్రహస్థితి అనుకూలించడం వల్ల మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది ఎప్పటి నుండో సంతానం కలగక ఇబ్బంది పడేవారికి ఈ సమయంలో ఆ ఇబ్బందులన్నీ తొలగి సత్సంతానం కలుగుతుంది సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ నిరాశ చెందిన దంపతులకు ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీ యొక్క సంతానం ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి గ్రహ మార్పిడి కారణంగా ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తూ వివాహం కాక ఇబ్బంది పడుతున్న వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగి సకాలంలో వివాహం జరుగుతుంది మీ యొక్క ప్రేమ సఫలీకృతం అవుతుంది వివాహ విషయంలో మీన రాశి వారికి అనుకూలంగా ఉంది ప్రేమించిన వ్యక్తులు వివాహ విషయంలో తమ కుటుంబ సభ్యులతో మొదట ఇబ్బంది పడినా ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది మీకు భాగస్వామిగా వచ్చే వ్యక్తి ద్వారా ప్రశాంతత సంతోషం ప్రేమ ఆనందం ఆర్థిక పరమైన లాభాలని పొందుతారు వీరి దాంపత్య విషయంలో మొదటి కలహాలు చోటు చేసుకున్న భాగస్వామ్యం మీద ఉన్న ప్రేమ ద్వారా ఆ కలహాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు ఆరోగ్యపరంగా వారు జలుబు గొంతుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు అనారోగ్య సమస్యల నుండి బయటపడడం కోసం మీనరాశి వారు సమయానికి ఆహారం తీసుకోవడం సరైన నిద్ర చాలా అవసరం వ్యాయామం యోగా ద్వారా ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలరు మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీనరాశి వారు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మంచి ఫలితాలని పొందుతారు హనుమాన్ చాలీసాను నిత్యం పఠించడం ద్వారా మంచి ప్రయోజనాలని పొందుతారు రాశి వారు తమకు ఉన్నంతలో ప్రతి వారం ఎంతో కొంత దానం చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలని పొందుతారు సో చూశారు కదండి ఈ నెల పౌర్ణమిలోపు మీన రాశి వారికి ఎటువంటి యమగండం పొంచి ఉంది అలాగే వీరి జీవితంలో జరగబోయే నాలుగు అతిపెద్ద ఏంటి ఏ విషయాల్లో వీరికి అదృష్టం వరిస్తుంది అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా మీన రాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెలైకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దామండి